దీంట్లోనే వేసేకపోదాను.
శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 15వ జత అయినటువంటి నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ వారం సేద్యపెద్దుల విభాగంలో మండల స్థాయిలో నిర్వహించినటువంటి పోటీలో ఈ జతేనండి మొదటి బహుమతి సాధించాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏకా సైడ్ వెళ్ళాలా? మీరు భోజనాలు కూర్చుంటే కూర్చుంటే ఇరుగుతాయి కాళ్ళు. మీ ఇష్టం. మీరు చెప్తే అర్థం చేస్తా. ఆయన కూర్చోం కట్టే ఏమయ్యా దూరం కూర్చుంటే అందరికి బాగుంటది కదా. దూరం పోండి. 17. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. సైడ్ జరగాలి. నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సైడ్ జరగాలి. కేక.
చూడు, వాళ్ళు కూర్చోవడం చూడు, నాకు అర్థం కాలే. ఏమిరా సుబ్బయ్య, ఎన్ని గంటలకు రా పోయేది? ఆడు పుట్టోడు, నువ్వు భర్తగా 10 గంటలకు వచ్చింది. కెవ్వ కేక! సైడ్ సైడ్ వెళ్ళాలి, లైన్ల దగ్గర దూరం పోండి ప్లీజ్, దూరం వెళ్ళాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఒక్క సెకండ్ ముందే ఉన్నాయి. చేతులు తగలద్దు. ఆ! కెవ్వ కేక! కేక! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మిగిలిన అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. సైడ్ వండి, సైడ్ వెళ్ళాలి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. సైడ్ వండి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వాళ్ళ కొరడాలు తగిలితే వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. మీ ఇష్టం మాట్లాడండి. కొరడాలు తగిలితే సంబంధం లేదంటున్నారు చూడు, చెప్తే వినండి. బయట పోండి, బయట పోండి. కొరడాలు తగులుతాయి. చెప్తే అర్థం చేసుకోలేదు. కొరడాలు తగిలినా కూడా వాళ్ళకి సంబంధం లే. మీ ఇష్టం వచ్చాడు, మీరు అడ్డం వస్తే కాదు ఇక్కడ. దూరం పోండి.
ఆహా, సైడ్ పోవాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేక. రావాలి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి, కానీ కట్టాలి. సమయము లేదు మిత్రమా. కెవ్వ కేక. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ సైడ్ వాలి, సైడ్ వెళ్ళాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు మాత్రమే ముందంజలో నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ జరగండి, చెప్పినప్పుడు బయటికి పోండి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, బయలుదేరి రావాలి, కట్టాలి. కడుతున్నారు అక్కడి కూడా. కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, రెడీ చేసుకోవాలి. కెవ్వ కేక! 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఓ, బయట పోండి, మళ్ళీ లైన్ లోపలికి వచ్చాకరా. బయటికి పోండి. రామకృష్ణ, మళ్ళీ బయటికి పంపినా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా కూడా 15 రౌండ్లు తిరిగి 42 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
ఇంకా లేదా, వీడియోలు తీస్తానా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 3 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న శాగంరెడ్డి లింగారెడ్డి గారు
మొన్న వచ్చింది 9 కల్లా వచ్చేసింది. నేను చెప్తాలే మళ్ళా రేపు ఆడికి రా.
కూడా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆడికి కాశీనారాయణ కాడ.
కేక! నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? చెప్తే వినండి, బయట పోండి. సమయం 3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. సైడ్ సమయం 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 42 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి 6వ స్థానంలో కొనసాగాలంటే. గమనించుకోవాలి, జాగ్రత్త. సమయం ఒక్క నిమిషం ఉన్నదండి. కర్ర కర్ర తీసుకో. లేదు, వాళ్ళు ఎక్కువ చూస్తాను చెప్తాను. ఒక్క నిమిషం. సమయం 30 సెకండ్లు. 14వ రౌండ్ 14 నిమిషాల 36 సెకండ్ 20. కర్ర పది.
అయిపోయిందా టైము?
అయిపోయింది సార్.
ఎన్ని రౌండ్లు కొట్టినాయి?
అవన్నీ చెప్తాను.
15అన్నా?
ఆశీస్సులతో నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3564 అడుగుల 5 అంగుళాలు. అనగా 14 రౌండ్లు తిరిగి 64 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి వేస్తానికి అవకాశం లేదండి.
ఇదే లేదు కదా.